ఇప్పటికైతే వచ్చిన ఒక ట్విస్ట్ అండ్ ఒక అప్డేట్ అయితే ఇది ఉందన్నట్టు బిగ్ బాస్ 8 పరంగా. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే, హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో మనకు తెలుసు బిగ్ బాస్ 8 వెరీ సూన్ రాబోతుంది. ఇంకా మా అంటే ఒక 45 డేస్ మాత్రమే ఉంది బిగ్ బాస్ 8 స్టార్ట్ కావడానికి. సో మనకేంటంటే బిగ్ బాస్ టీం ఏంటంటే మనకు అంటే ప్రతిరోజు సో ఒక కొత్త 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 అప్డేట్స్ మనకు తీసుకొస్తూనే ఉన్నారు. సో ఏంటంటే అందరు ఒకటే అనుకుంటారు ఏంటంటే సో టీం కూడా సో అంటే ఇంతకుముందుకున్న ఏవైతే ఉన్నాయో సీజన్స్ 7 ఏవైతే ఉన్నాయో మరి ఆ సీజన్ లెక్క కాకుండా ఇప్పుడు వచ్చే సీజను సో అంటే మంచిగా చేయాలి, వీటితో కంపేర్ చేసుకుంటే ఇది ఇంకా గ్రేట్గా ఉండాలని చెప్పేసి కొత్త కొత్త ఆలోచనలతోటి బిగ్ బాస్ 8 అనేది మన ముందుకి రాబోతుంది. ఓకే, మరి ఈ బిగ్ బాస్ 8లో మనకి చాలా ట్విస్ట్లు అయితే కనిపిస్తున్నాయి. అంటే గేమ్ పరంగా కావచ్చు, లేకపోతే ఏమంటారు టాస్కుల పరంగా కావచ్చు, లేకపోతే ఏమంటారు కంటెస్టెంట్ల పరంగా కావచ్చు, ఇంకోటి ఏంటంటే ఎలిమినేషన్ రౌండ్స్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే సో చాలా చానట్లల్లా మనోళ్ళు కొత్త కొత్తగా ప్రయోగాలు చేయబోతున్నారు. అంటే ఇంతకుముందుతో కంపేర్ చేసుకుంటే అన్ని సీజన్స్కి దీనికి అండ్ చాలా కొత్త కొత్తగా ఉండబోతుందని చెప్పేసి మనము ఫిక్స్ అయిపోవచ్చు. ఓకేనా, ఆ బిగ్ బాస్ 8 ఫ్యాన్స్కి ఇది కంపల్సరీ ఒక కన్నుల విందు. ఇంకోటి ఏంటంటే ఏమంటారు మిగిలిన సీజన్స్తో కంపేర్ చేసుకుంటే ఈ సీజన్లో మనకి ఏమంటారు ఆ ఎంటర్టైన్మెంట్ అనేది నాకు తెలిసి డబుల్ త్రిబుల్ ఇంకా ఎక్కువనే ఉంటుంది కంపల్సరీ. ఓకే, సో చాలా ట్విస్ట్లు అయితే ఉన్నాయి. అయితే దాంట్లో మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన ఒక ట్విస్ట్ ఇది మాత్రం మీరు కంపల్సరీ తెలుసుకోవాలి బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరికీ. సో అదేంటంటే మనకు వచ్చింది ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు బిగ్ బాస్ 8లో మనకి అంటే హౌసెస్ అంటే ప్రతి సీజన్లో మనకి హౌజులు ఒకటే హౌస్ ఉండే, మరి ఈ సీజన్లో మాత్రం రెండు డిఫరెంట్ డిఫరెంట్ హౌజులు ఉంటాయని చెప్పేసి మనకు చిన్న సమాచారం ఉన్నది. మరి ఈ రెండు డిఫరెంట్ హౌజెస్లో అంటే కొంతమందిని అంటే ఇప్పుడు అంటే ఈ సీజన్కి వచ్చే కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక రెండు టీముల్లాగా చేసి ఈ రెండు హౌజులకి పంపించే ప్లాన్ నడుస్తుందని చెప్పేసి మనకు ఒక సమాచారం అయితే అందింది. మరి అంటే నిజంగా కొత్తగా అంటే మనం ఇంతకుముందుకు మనం ఏమంటారు ఏ సీజన్ అయినా సరే అంటే ఏదైనా ఒక కంటెస్టెంట్ లేకపోతే ఇద్దరు కంటెస్టెంట్లు ఏంటంటే ఏదైనా టాస్క్ ఇచ్చినప్పుడు ఒక అంటే ఆ ఎలిమినేషన్ రౌండ్లో నువ్వు ఎలిమినేట్ అయినా అని చెప్పి ఆ తర్వాత ఏమంటారు ఎవరికి తెలియకుండా ఆ సీక్రెట్ రూమ్కి పంపించి సో అట్లా మనకి చూపించారు. ఓకే, అది వేరు. ఓకేనా, అది ఏంటంటే ఒక టాస్క్ పరంగా అది ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్ అంటే డిఫరెంట్ రెండు హౌజులు ఉంటాయి, సో రెండు ఇళ్ళు ఉంటాయి. దీంట్లో కొంతమంది దీంట్లో కొంతమంది పోతారు.
సో పోయిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి టాస్కులు ఉంటాయి కంపల్సరీ. ఓకే, సో ఆ టాస్క్లో పర్ఫార్మెన్స్ బట్టి ముందు స్టెప్ ఉంటుందంట. ఓకే, మరి వీళ్ళందరూ కలిసి ఎప్పుడు అంటే ఒకటే హౌస్లోకి వస్తారా లేకపోతే సో ఫైనల్ దాకా ఎట్లనే ఉంటారా అనే విషయము ఇంకా కొన్ని రోజులు అయితే మనకు తెలుస్తుంది. సో ఇప్పటికైతే మనకి ఏంటంటే అప్డేట్ ఏమొచ్చిందంటే సో రెండు ఇల్లు అయితే ఉంటాయి మనకి ఇప్పుడు బిగ్ బాస్ 8లో. ఓకే, సో ఈ రెండు ఉంటాయి అండ్ దీంట్లో కొంతమంది దాంట్లో కొంతమంది కంటెస్టెంట్లు పోయి సో డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు ఆడుతారు. సో ఆడిన తర్వాత వీళ్ళందరినీ ఒక హౌస్లోకి చేరుస్తారా లేకపోతే అట్లనే అన్ని టాస్కులు పెడతారా అని చెప్పేసి కొద్దిగా తెలియాల్సి ఉంది. సో ఇప్పటికైతే ఇట్లా అంటే మొత్తంగా డిఫరెంట్గా అయితే ప్లాన్ చేస్తున్నారు నాకు తెలిసి అయితే. సో నేను అనుకునేది ఏంటంటే నాకు కొద్దిగా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సో ఇక్కడ వాళ్ళకి అండ్ అంటే ఒక రూమ్లో ఉన్న వాళ్ళకి ఇంకో రూమ్లో ఉన్న వాళ్ళకి ఇద్దరు అంటే ఈ ఆ రెండు హౌస్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఆ కమ్యూనికేషన్స్ అయితే ఉండయి కంపల్సరీ. ఒకరికొకరికి ఆ ముఖ పరిచయాలు కూడా ఉండయి. అంటే వాళ్ళకి అసలు ఏమంటారు డిఫరెంట్గా ఇల్లు ఉంది అంటే ఇంకో ఇల్లు ఉంది, సో ఇంకో ఇంట్లో కంటెస్టెంట్ ఉన్నారు అన్న విషయాలు కూడా ఏ కంటెస్టెంట్ కూడా తెలియదు. ఓకే, సో తెలియకుండానే ఇప్పుడు పోయే వాళ్ళందరూ కూడా సో అంటే వాళ్ళని ఎలా పంపిస్తారో వాళ్ళకి తెలియదు. వాళ్ళందరూ అనుకుంటారు వచ్చే ప్రతి కంటెస్టెంట్ ఏంటంటే సో నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి పోతున్నా గిదే కావచ్చు అని అనుకుంటారు. కాకపోతే అక్కడ రెండు టీంలాగా డివైడ్ చేశారని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియదు అన్నట్టు. ఓకే, అది కొన్ని రోజులు దాకా ఉంటుందా లేకపోతే సో కొన్ని టాస్కులు చేసేదాకా ఉంటుందా అనే విషయం కూడా కొద్దిగా తెలియాల్సి ఉంది. సో ఇప్పటికైతే వచ్చిన ఒక ట్విస్ట్ అండ్ ఒక అప్డేట్ అయితే ఇది ఉందన్నట్టు బిగ్ బాస్ 8 పరంగా. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే సో రీసెంట్గా కొన్ని న్యూస్లు మనం బయటకు వచ్చినాయి అండ్ మాకు కూడా కొంత సమాచారం అయితే అందింది. అది ఏంటంటే మనం ఇంతకుముందు కొన్ని లిస్టులు చెప్పుకున్నాము, అంటే బిగ్ బాస్ 8కి వచ్చే కొంతమంది కంటెస్టెంట్ల పేర్లు ఇది ఇది అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ వాళ్ళే కన్ఫర్మ్ అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు సో ఇంకా కొంతమంది కూడా రాబోతున్నారు కంటెస్టెంట్లు. అండ్ దాంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సో మనకి బాగా తెలిసిన హీరో, ఓకే, తన సినిమాలు అంటే తెలుగు ప్రేక్షకులకి అందరికీ తెలుసు. సో తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు నాకు తెలిసి. ఓకేనా, సో మనకందరికి తెలిసిన హీరో తెలుసు కదా, so hero Rohit. Okay, so ఆయన సినిమాలు చాలా బాగా హిట్ అయిన సినిమాలు మస్తుగా ఉన్నాయి. ఓకే, దాంట్లో మనము మెయిన్గా చాలామందికి ఇష్టమైన సినిమా ఏంటంటే సొంతం సినిమా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, ఆయన తర్వాత జానకి వెడ్స్ శ్రీరామ్ ఇలాంటి సినిమాలు లాంటి ఇట్లా సూపర్ డూపర్ హిట్ సినిమాలలో తను హీరోగా యాక్ట్ చేసి సో మంచి పేరు తెచ్చుకున్నాడు. సో అంటే మధ్యలో ఏంటంటే కొంతకాలము మనకి బ్రేక్ ఇచ్చడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 10-15 ఏళ్ళు తను బ్రేక్ ఇచ్చిన తర్వాత రీఎంట్రీ కూడా ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇప్పుడు సో ఎక్కడికి పోయిండి ఇంకా తన విషయం కూడా ఎవరికి తెలియదు. ఓకే, ఇప్పుడు ఆయన ఈ బిగ్ బాస్ 8లో రాబోతుందని చెప్పేసి మనకు గట్టి సమాచారం అయితే అందింది. ఓకే, నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 90% అయితే వచ్చే అవకాశాలు కంపల్సరీ ఉన్నాయి. అండ్ దీంతో పాటు మనకు బాగా ఇష్టమైన హీరో అప్పట్లో అతన్ని లవర్ బాయ్ కూడా అంటుండే, మిల్క్ బాయ్ కూడా అంటుండే, అంటే తెలుగు సినిమాలు కూడా చేశాడు. అంటే ఆయన సో చెన్నై అయినప్పటికీ తెలుగు సినిమాల్లో కూడా తను యాక్ట్ చేయడం జరిగింది. ఆ తెలుగులో కూడా తనకి మంచి ఫాలోయింగ్, గుర్తింపు కూడా వచ్చింది. ఓకే, ఆయన ఎవరో కాదు, మన హీరో అబ్బాస్. ఓకే, సో అబ్బాస్ గారు కూడా ఇప్పుడు బిగ్ బాస్ 8 తెలుగులో ఏమంటారు ఎంట్రీ చేయబోతున్నారు అనే సమాచారం మనకైతే అందుతుంది. ఓకే, మనకు తెలుసు అబ్బాస్ గారి గురించి, ఆయన ఎంత మంచి యాక్టర్ ఏం కథ అని చెప్పేసి. ఆయన ఆల్మోస్ట్ సినిమాలకి దూరం అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. సో నాకు తెలిసి అయితే ఒక 15 years అట్లా ఎక్కువనే అవుతుంది ఇంకా. ఓకే, మనకు ఈ మధ్యలో కొన్ని వీడియోస్ కూడా ఆయన బయటికి రావడం జరిగింది. కొంతమంది హీరో ఏమంటారు పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాడు అని చెప్పేసి అట్లా కొన్ని న్యూస్ అండ్ వీడియోస్ కూడా మనకు బయట రావడం జరిగింది. కాకపోతే తన ఫ్యాన్స్ మాత్రము చాలామంది ఆయన్ని మిస్ అవుతున్నారు. మరి అలాంటి వ్యక్తి మరి బిగ్ బాస్ 8 తెలుగులో కనిపించబోతున్నారనే ఆ సమాచారం అయితే మనకు అందుతుంది. ఓకే, సో ఈయన కూడా మ్యాక్సిమం ఒక 90% వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఓకే, మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారము సో బిగ్ బాస్ టీం వాళ్ళు ఇట్లా అంటే వీళ్ళిద్దరు పెద్ద హీరోలని అప్రోచ్ అయినారు అనే సమాచారం అయితే మనకు అందింది అన్నట్టు. ఓకే, సో మొత్తానికైతే ఈసారి బిగ్ బాస్ 8 అనేది చాలా డిఫరెంట్గా ఉండబోతుంది కంపల్సరీ. సో నాకు తెలిసి ప్రతి ఒక్క అంటే బిగ్ బాస్ ఇష్టపడే ప్రతి ఒక్క ప్రేక్షకులు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు నాకు అని అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో డిఫరెంట్ టాస్క్లు ఉన్నాయి అండ్ డిఫరెంట్ కంటెస్టెంట్ ఉన్నారు అండ్ కొత్త కొత్త గేమ్స్ ఉన్నాయి. అండ్ ఆ గేమ్స్ తోటి ప్రతి ఒక్కరికి అంటే మంచి ఒక ఏమంటారు వినోదం అయితే అందుతుందని చెప్పేసి నాకు అర్థమవుతుంది. సో మీరు ఇంకా అంటే ఇప్పుడు అంటే ఇప్పటికైతే ఉన్న అప్డేట్స్ అయితే ఇవి, ఇంకా అప్డేట్స్ అయితే నేను మళ్ళీ చెప్తుంటాను. సో మనకు వచ్చినప్పుడల్లా నేను ఇట్లా వీడియో పెట్టి మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియో మీకు ఎట్లా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అట్లనే ఇప్పుడు మీరు ఇంకా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ఇంకా ఎవరు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కంటెస్టెంట్లుగా అంటే సెలబ్రిటీస్, సో వాళ్ళని కూడా మీరు కింద మెన్షన్ చేయండి పేర్లు. ఓకేనా? సో చూద్దాం వాళ్ళలో కూడా ఇంకెవరైనా వస్తారా రాదా అని చెప్పేసి. ఓకేనా? సో మరి ఇదైతే ఇప్పటివరకు ఉన్న మనకు అందిన సమాచారం ప్రకారం బిగ్ బాస్ నుంచి వచ్చిన ఒక కొత్త అప్డేట్ అండ్ కొత్త ట్విస్ట్ అండ్ కొత్త కంటెస్టెంట్ల పేర్లు అయితే ఇట్లా ఉన్నాయి. Okay, so I hope you like it. నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి and don't forget to subscribe our channel. Thank you so much.